Mahashivratri పర్వదినాన్ని నెల్లూరు జిల్లా ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఆలయాలలో ఉదయం నుంచి పూజలు, రుద్రాభిషేకాలు నిర్వహించారు. మరికొంతమంది ఉపవాస దీక్షలు ఆచరిస్తున్నారు. జిల్లాలోని ప్రముఖ క్షేత్రాలతో పాటు ఊర్లలోని శివాలయాలను భక్తులు దర్శించి విశేషంగా పూజలు చేశారు. భక్తుల రాకతో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. జాగరణ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ పాలక మండలి సభ్యులు విస్తృత ఏర్పాట్లు చేశారు. జిల్లా కేంద్రం నుంచి ఆయా ప్రాంతాలకు ప్రత్యేక బస్సులను కూడా నడుపుతున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర ఆలయంలో మనం ఈరోజు అంగరంగ వైభవంగా ఉత్సవాలు చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ పదిహేనవ తేదీ మహాశివరాత్రి, ఇది ఒక ప్రత్యేకమైన ఘట్టంగా మహాశివరాత్రికి ఇది పిలువబడుతుంది. ఈ రోజు చాలా విశిష్టమైనది ఆ పరమేశ్వరుడికి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామివారికి దయా కృపా కటాక్షం పొందాలని అందరూ అనుకుంటారు. దాంట్లో భాగంగా ఈ రోజు మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో దర్శించుకోవడానికి దాదాపుగా ముప్పై వేల మంది భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా ఆలయ కమిటీ సభ్యులైతే ఏమి, ఆలయ అధికారులైతే ఏమి, అందరం కలిసి మేము ఈ ముప్పై వేల మంది భక్తులకి ఎటువంటి పరిస్థితుల్లో ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళకి త్వరగా దర్శనం జరిగే విధంగా మేము ఒక ప్రణాళిక రూపొందించుకున్నాము. దాని ప్రకారం ఈరోజు దాదాపుగా భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా ఇక్కడ దర్శనం జరుగుతుంది. అలాగే క్యూలో ఉండే వేచి ఉండే భక్తులకి వాటర్ సౌకర్యం, పాలు, బిస్కెట్లు అలాంటివి కూడా అందజేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ మూలస్థానేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసి స్వామివారి కృపా కటాక్షం పొందవలసిందిగా కోరుచున్నాం.